కానీ దీనికి ఎనిమిది సార్లు పూతకు వస్తుంది ఆముదం. నీటి ఎద్దడి కానీ పెస్ట్ కానీ మిగతా ఎక్కువ temperature forty eight degree temperature ఉన్నా కానీ పంట వస్తుంది.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి ఐనోలు గ్రామము, అచ్చంపేట మండల కేంద్రము, నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్నాము. శ్రీశైలంకి చాలా తక్కువ దూరంలో ఉన్నాము మనము. ఈరోజు ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ పంట వచ్చేసి ఆముదాల పంట. మనతో పాటు వచ్చేసి రిటైర్డ్ అయినటువంటి ప్రధాన శాస్త్రవేత్త అయినటువంటి కృష్ణారెడ్డి గారు ఉన్నారు. వీరు వచ్చేసి మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో ఉన్నటువంటి అసిస్టెంట్ డైరెక్టర్గా పది సంవత్సరాలు పనిచేయడం జరిగింది. అదేవిధంగా వీళ్ళు ప్రిన్సిపల్ సైంటిస్ట్గా కూడా బాధ్యతలు నిర్వహించడం జరిగింది. వీళ్ళు ఆముదం పైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపించి ఆముదం పైన పరిశోధనలు చేసి మన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఎక్కువగా ఇంతకుముందు క్రితం చూసుకుంటే ఆముదాలకి ప్రత్యేకమైన నిలయంగా చెప్పేది. మరి ఈ ప్రాంతంలో ఆముదాలు బాగా సాగయ్యేది, కానీ చాలామంది రైతులైతే ఆముదాలను పక్కకు పెట్టేసి వేరే రకాల పంటలు సాగు చేసి ప్రస్తుత వాతావరణ పరిస్థితులు సరిగ్గా లేక సరైన దిగుబడులు రాక వేరే పంటలు వేసి నష్టపోయే క్రమంలో రెండు తెలుగు రాష్ట్రాల రైతులకు ఆముదం పంట సాగు చేసుకున్నట్లయితే మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంది. తక్కువ పెట్టు తక్కువ పెట్టుబడి, తక్కువ శ్రమతో కూడుకున్నటువంటి పంట సాగు ఆముదం సాగు అని చెప్పేసి గత సంవత్సరం కూడా మన ఛానల్ వచ్చేసి వెల్టూరు గ్రామంలో జేసీ ట్వెల్వ్ అనేటువంటి ఈ ఆముదం రకం గురించి పరిచయం చేయడం జరిగింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా మంది రైతులైతే విత్తనాన్ని తీసుకొని సాగు చేసి మంచి దిగుబడి సాధించడం జరిగింది. మరి పూర్తి స్థాయి ఆముదం సాగు పైన రైతులకు ప్రత్యేకమైనటువంటి అనుభవాలు ఒక సైంటిఫిక్ రీసెర్చ్ ప్రకారంగా రైతులకు ఈరోజు వీడియోలు తెలియజేస్తారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే కృష్ణారెడ్డి సార్, చెప్పండి సార్, ఆముదం పంట రైతులు ఎందుకు సాగు చేయాలి?
నమస్తే. ముఖ్యంగా గతంలో వర్షాలు తక్కువ ఉండేది, సెప్టెంబర్ వరకే వర్షాలు ఉండేది, అక్టోబరు నవంబర్లో వర్షాలు ఉండేటివి కావు.
ఓకే.
ఈ మధ్యకాలంలో ఏంటంటే విపరీతమైన వర్షాలు రావడం నుంచి సైక్లోన్ ఎఫెక్ట్ అనేది చాలా ఎక్కువగా ఉండడం నుంచి ఇది అది వర్షాకాలంలో ఆముదం పంట వేసుకుంటే రైతుకు అనుకూలంగా లేదు, చీడపీడలు ఎక్కువ, కలుపు అనేది ఎక్కువ వస్తుంది. అందుకంటేనే ఈ బూస్తెగులు అనేది విపరీతంగా వస్తుంది. దాని నుంచి ఏంటంటే రైతుకు ఎనభై నుంచి అది తొంభై శాతం వరకు క్రాప్ అనేది ఫెయిల్ అవుతున్నది. ఒక రెండు మూడు క్వింటల కంటే ఎక్కువ రావడం లేదు. అందుకొరకని రైతు ఈ పంటను వదులుకొని వేరే పంటలు ప్రత్యామ్నాయంగా పత్తి కానీ మిగతా పంటలను వేస్తున్నారు. ఆముదము మంచిగా రిజల్ట్ రావాలి, మంచి పంట దిగుబడులు రావాలంటే ముఖ్యంగా సెప్టెంబరు పదిహేను నుంచి అక్టోబర్ పదిహేను వరకు వేసుకుంటే ఇవాళ మనకు దాదాపు పదిహేను నుంచి ఇరవై క్వింటాలు ఎకరాకు తీయవచ్చు. మనకు కనీసం ఎకరాకు మనకు ముప్పై వేల నుంచి నలభై వేల వరకు ఆదాయం ఉంటుంది. ప్రస్తుతము నేను ఏదైతే మా పొలంలో మా సొంత పొలంలో వేసాను,
ఇప్పుడు ఇప్పుడు ఇది మన ఇది ఏం వెరైటీ సార్ ఇప్పుడు వేసింది? ఇది ఎన్ని ఎకరాలు వేసారు ఇక్కడ?
ఇది జేసీ ట్వెల్వ్ ఇప్పుడు వేసాను, ఇది ఇక్కడ ఆరు ఎకరాలు వేసాను.
ఓకే.
ఈ పంట ఏంటంటే సమయం అనేది చాలా ఇంపార్టెంట్. ఒకవేళ ఈ పంటను నేను అక్టోబర్లో గిన వేస్తే దాదాపు మనకు ఈల్డింగ్ అనేది మంచిగా ఎకరాకు ట్వంటీ క్వింటల్ వచ్చేది. ఇప్పుడు ఈ పంటను ఏంటంటే నవంబర్ ఇరవై తర్వాతే వేసినాము, వర్షాలు ఎక్కువ రావడం నుంచి
ఇప్పుడు మన పొజిషన్ ఉన్న పంట నవంబర్ ఇరవై తర్వాత వేస్తాం.
నలభై ఇరవై తర్వాత వేయడం జరిగింది. ఇవాళ క్రాప్ చూస్తే ఏంటంటే ఎక్స్ప్రెషన్ అంతా బాగాలేదు. ఇంతవరకు ఒకవేళ అక్టోబర్లో వేస్తే మనకు పదిహేను నుంచి ఇరవై గొల్లలు వచ్చి దాదాపు ఒక్కొక్క చెట్టుకు మాకు కనీసం ఒక కిలో మనకు విత్తనం వచ్చేది.
ఓకే.
కానీ ఇప్పుడు చూడబోతే మాకు నాలుగు వందల గ్రాములు ఒక మొక్కకు ఉన్నది. అంటే దాదాపు
ఇప్పుడు ఈ ఇప్పుడు చెట్టు ఉంది సార్, ఈ చెట్టుకి ఇక్కడ ఎన్ని గెలలు కనిపిస్తున్నాయి మీరే చూస్తారు కదా, ఒకటి రెండు మూడు నాలుగు గెలలు ఉన్నాయి.
నాలుగు గొల్లలు ఉన్నది.
ఒక్కొక్క గెలకి ఎన్ని కాయలు ఉంటాయి సార్ ఈ వెరైటీలా?
ఇప్పుడు మొదటి గొల్ల చూసుకుంటే నూట ఇరవై కాయలు, మొదటి గొల్ల నూట ముప్పై కాయలు ఉంటుంది.
ఇది మొదటి గెల.
ఇక రెండో గొల్లలు చూసుకుంటే అరవై నుంచి డెబ్బై వరకు ఉంటాయి.
ఓకే, అంటే మీరు చెప్పిన మంచి అక్టోబర్లో వేసుకున్నట్టయితే ఒక చెట్టుకి ఎన్ని గెలలు కనిపిస్తుంది?
ఇక మనము అక్టోబర్ అక్టోబర్లో వేసుకుంటే పదిహేను నుంచి ఇరవై గెలల వరకు వస్తుంది.
ఇప్పుడు ఏదైతే నాలుగు ఉన్నాయో ఇవి పెరుగుతాయి.
అది పెరుగుతుంది. ఇప్పుడు నాలుగు ఫీట్లకు నాలుగు ఫీట్లు ఎడంగా పెట్టుకున్నాము. ప్రస్తుతం ఏంటంటే చాలా పలసగా అయింది, కొద్దిగా విత్తనము మొలవలేదు. లేకపోతే మనకు కనీసం ఒక పదిహేను క్వింటాలన్నా వచ్చేది ఈ పరిస్థితిలో కూడా.
ఓకే
కానీ ఈ సంవత్సరం ఏమైందంటే వాతావరణం బాగలేదు.
ఓకే
వాతావరణం ఏంటంటే మాయిశ్చర్ అనేది ఎక్కువ ఉన్నది. పొద్దుగాల సూర్యోదయం అనేది లేదు.
ఓకే
ఏంటంటే వాతావరణం చలి తీవ్రత ఎక్కువ ఉన్నది కాబట్టి పంట అనేది అంత శ్రేష్టంగా లేదు.
చలి తీవ్రత ఎక్కువ ఉంది.
ఒక
ఓకే, నార్మల్గా ఇప్పుడు ఈ విత్తనాన్ని సాగు చేస్తే ఎకరాకి ఎంత దిగుబడి, ఎంత విత్తనం అవుతుంది సార్ ఇది?
ఇది రెండు కిలోల విత్తనం సరిపోతుంది ఒక ఎకరాకు. ఒకవేళ మనము చిలక భూములు అయితే మూడు ఫీట్లు మూడు ఫీట్లు ఎడం పెట్టుకోవాలి.
ఓకే
అట్లయితే ఎకరాకు నాలుగు వేల ఎనిమిది వందల మొక్కలు వస్తుంది. ఒకవేళ సారవంతమైన భూములు ప్రస్తుతం మేము ఇక్కడ ఏంటంటే నాలుగు ఫీట్ల ఎడంలో పెట్టినాము. ఈ విధంగా చేసుకుంటే మా ఎకరాకు మూడు వేల మూడు వందల మొక్కలు వస్తుంది.
ఓకే
ఒకవేళ చెట్టుకు అర్ధ కిలో లెక్కలో వచ్చినా కానీ మాకు పదిహేను క్వింటాల వరకు ఈజీగా వస్తుంది.
ఓకే
ఒకవేళ ఇదే అక్టోబర్లో మొదటి వారంలో వేసుకుంటే కనీసం ఒక మొక్కకు ఎనిమిది వందల నుంచి ఒక కిలో వరకు వచ్చే ఆస్కారం ఉన్నది. అంటే ఈ విధంగా మనకు ఈ పంటల మనకు కనీసం ఎకరాకు పద్దెనిమిది నుంచి ఇరవై క్వింటాలు వస్తుంది. ఇదే మనము డ్రిప్ కింద మనం పెట్టుకుంటే ఒక చెట్టుకు కిలోన్నర కూడా వస్తుంది.
ఓకే
ఆ విధంగా మనము ఇరవై నుంచి ఇరవై ఐదు క్వింటాలు కూడా మనము సాధించడానికి వీలున్నది.
సాధించవచ్చు. ఓకే, ఇప్పుడు మీరు దాదాపు ఎకరాకి రెండు కిలోలు మూడు కిలోల విత్తనం అవుతుంది అని చెప్తారు కదా, మూడు ఫీట్ల దూరంలో లేదా నాలుగు ఇంటూ నాలుగు దూరంలో పెట్టుకోవచ్చు అని చెప్తారు. మొక్కకు మొక్కకి సాలుకు సాలుకి ఎట్లా పెట్టుకోవాలి? ఎటు చూసినా ఫోర్ ఇంటూ ఫోర్.
ఇప్పుడు ఎటు చూసినా ఫోర్ ఇంటూ ఫోర్ పెట్టుకుంటే ఏమవుతుందంటే మేము ట్రాక్టర్ తోటే గుంటకలు కొడుతున్నాం, మా దగ్గర ఎద్దులు లేవు. అందుకంటేనే ట్రాక్టర్ తోటి ఒక నలభై రోజుల వరకు నలభై నలభై ఐదు రోజుల వరకు ఒక రెండు సార్లు గుంటకలు కొట్టుకోవాలి.
అంటే భూమిని ఏ విధంగా తయారు చేసుకోవాలి అసలు ఆముదాలు విత్తనాలు పెట్టుకోవడానికన్నా ముందు?
మొట్టమొదటి ఏంటంటే భూమిని మనము ఇర్జాలు కొట్టుకోవాలి. ఇర్జాలు కొట్టుకున్న తర్వాత మనము ఒకసారి లెవెలింగ్ చేసుకొని ఫర్టిలైజర్ చల్లుకోవాలి.
ఏమేమి వేసుకోవాలి ఫస్ట్ దుక్కి ఎరువులు?
ఇప్పుడు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ఎకరాకు నాలుగు బస్తాలు, ఇరవై కిలోల పొటాష్, ఒక ముప్పై కిలోల యూరియా చల్లుకుంటే మనకు చల్లుకొని రోటావేటర్ వేసుకుంటే భూమిలో కలుస్తుంది.
చల్లుకొని విత్తనాలు పెట్టుకోవాలి.
భూమిలో కలిసిన తర్వాత మనం సాళ్ళు ఏర్పాటు చేసుకొని అడ్డం నీళ్ళు సాళ్ళు ట్రాక్టర్ తోటనే చేసుకొని మనము విత్తనం నాటుకున్న తర్వాత మనం నీళ్ళు ఇది దాదాపు మనకు ఎండలు మంచిగా ఉంటే ఏడు నుంచి ఎనిమిది రోజులకు, చలికాలం అయితే పది రోజుల లోపల మొత్తం హండ్రెడ్ పర్సెంట్ మొలక వచ్చేస్తుంది.
ఎన్ని రోజులకు మొలక వస్తుంది సార్? ఇది మొలక వస్తుంది. ఈ సీడ్ మీరు ఇచ్చే జేసీ ట్వెల్వ్ విత్తనం అనేది మొలక శాతం అంటే ఎంత పర్సెంటేజ్ ఉంటుంది? అంటే హండ్రెడ్కి ఎంత పర్సెంట్ మొలక వచ్చే అవకాశం ఉంటుంది రైతులకి?
ఇప్పుడు దాదాపు తొంభై ఐదు శాతం వరకు మొలక అయితే వస్తుంది. పొరపాట్ల ఏదన్నా ఉంటే మేము చెప్పలేను. ఇంతవరకు అయితే నైంటీ ఎయిట్ పర్సెంట్ కూడా మొలక రావడం అనేది జరిగింది, జర్మినేషన్ ఉంటుంది.
జర్మినేషన్ పర్సెంటేజ్ ఉందన్నట్టు. ఓకే. ఇది ఆముదం పంటలో రైతులకి ఏంటంటే నీటి తడుల యాజమాన్యం అంటే మొలక పెట్టిన తర్వాత ఎన్ని రోజులకి నీళ్ళు అందించాలి, తర్వాత ఎన్ని రోజులకి ఒకసారి నీళ్ళు పెట్టుకుంటే బాగుంటుంది చివరి వరకే?
ముఖ్యంగా ఈ నీటిపారుదల విషయానికి వస్తే ఆముదం పెట్టిన వెంటనే మనము స్ప్రింక్లర్ల ద్వారా కానీ మనము నీళ్లు పెట్టుకుంటే మొలక అనేది వస్తుంది. మొల ఒక ఏడు రోజులు కానీ ఎనిమిది రోజుల లోపల మొలక వస్తుంది. ఎక్కడన్నా తెరపలు ఉంటే ఒక టెన్ పర్సెంట్ కానీ ఫిఫ్టీన్ పర్సెంట్ కానీ ఏమన్నా గ్యాప్స్ ఉంటే వెంటనే మనము ఒక్కొక్క ఇతనం నాటుకోవాలి, గ్యాప్ ఫిల్లింగ్ చేసుకోవాలి.
గ్యాప్ ఫీలింగ్ చేసుకోవాలి.
చేసుకుంటే ఏమవుతుందంటే రైతుకు నష్టం అనేది ఉండదు. ఇంకోటి నీటి తడుల విషయానికి వస్తే మొట్టమొదట ఏంటంటే నీళ్లు ఇరవై రోజులకు ఒకసారి రెండు తళ్ళు పెట్టుకోవాలి నలభై రోజుల వరకు. ఆ తర్వాత ఏంటంటే మనం ఒకసారి ఒక ఇరవై కిలోల యూరియా, పది కిలోల పొటాషు చెట్ల వద్ద వేసుకొని ఇట్లా మూడు సార్లు నెలకు ఒకసారి వంద రోజుల లోపల మూడు సార్లు మనం వేసుకుంటే క్రాప్ ఎక్స్ప్రెషన్ అనేది బాగుంటుంది. మ్యాక్సిమం గొల్లలు మనకు హండ్రెడ్ డేస్ లోపలనే ఒక పది గొల్లలు వస్తాయి. ఆ తర్వాత రెండు నెలలకు నాలుగు నెలలకు మళ్ళీ ఒకసారి యూరియా పొటాషు ఒక పది కిలోల పొటాషు, ఒక ముప్పై కిలోల యూరియా నాలుగు నెలల తర్వాత మళ్ళీ ఐదు నెలల వరకు కూడా మనం పెట్టుకుంటే ఏమవుతుందంటే దీంట్లో ఆముదం వల్ల ఏంటంటే ఎనిమిది సార్లు మనకు పూతకు వస్తుంది. కాబట్టి మనము మధ్య మధ్యన నెలకు ఒకసారి మనము ఈ విధంగా మనము మేనేజ్మెంట్ చేసుకొని మనకు దోమ అనేది ఎక్కువ వస్తుంది రబీలో.
ఇది మొత్తం అసలు ఎన్ని రోజుల పంట సార్ ఇది మొత్తం ఆముదం అనేది?
ఇది నూట యాభై రోజులు రబీకల్లో నూట యాభై రోజుల నుంచి నూట ఎనభై రోజుల లోపల కంప్లీట్గా వస్తుంది.
మనకి ఫస్ట్ గెల ఎన్ని నెలలకు వస్తుంది, అంటే ఎన్ని రోజులకు వస్తుంది?
ఇప్పుడు రబీ కాలంలో అయితేనేమో నూట పది రోజులు, అదే వర్షాకాలంలో అయితేనేమో హండ్రెడ్ డేస్లో మనకు మొదటి గోలు వస్తుంది. ఇప్పుడు మా ఆముదం ఏంటంటే రాలేదు చిట్లదు, ఇవాళ లేబర్ ప్రాబ్లం ఎక్కువ ఉన్నది కాబట్టి నేను విత్తనం రాలకుండా చేసిన హండ్రెడ్ పర్సెంట్ ఒకటేసారి తెంపుకోవచ్చు, ఒకటేసారి తెంపుకోవచ్చు.
అన్నీ ఒకే గొల్లలు అన్నీ ఒకటేసారి.
నూట యాభై రోజుల తర్వాత నీకు కంప్లీట్ క్రాప్ వస్తుంది.
హార్వెస్టింగ్ ఎట్లా చేసుకోవాలి సార్ పద్ధతి ఇది?
ఇప్పుడు ఇది ఏంటంటే సెకేటర్స్ కానీ కొడవన్లతో కానీ కోసుకోవాలి. కంకి మొత్తం ఎండిన తర్వాత, గొల్ల మొత్తం ఎండిన తర్వాత మనం కోసుకోవాలి. ఒకవేళ పొద్దుగాల కోసుకుంటే ఏమైందంటే కాయ రాలదు.
ఓకే.
ఒకసారి రెండు సార్లు చేసుకోవచ్చు రైతులు. మేమైతే మేమైతే ఒకటేసారి చేస్తాము.
ఓకే. ఇప్పుడు ఆముదం కాయలు ఇట్లా మొత్తం గుచ్చు గుచ్చు ఉంటాయి కదా సార్, ఇవి ఎండిన తర్వాత మీరు కోస్తామని చెప్తారు, తర్వాత ఎట్లా దీని లోపల కాయలు ఎట్లా ఎట్లా ఒలవాల్సి వస్తుంది?
ఇప్పుడు మనకు థ్రెషర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇవి చాలా వరకు థ్రెషర్స్ వచ్చేసినాయి.
అవును, ఆముదం త్రెషర్స్ ఉన్నాయి.
ఇప్పుడు ఆముదం థ్రెషర్స్ వాళ్ళని పిలిస్తే ఏంటంటే ఇవన్నీ కట్టెలు తీసేయాలి, మంచిగా ఎండబెట్టి ఇవన్నీ కాయలు మనము థ్రెషర్స్ పోసుకోవాల్సి వస్తుంది. ఒక గంటకు ఒక దాదాపు ఒక పది సంచులు అంటే ఐదు క్వింటాల వరకు థ్రెషింగ్ అవుతుంది.
ఉమ్.
ఒక గంటకు పదిహేను వందల రూపాయలు వాళ్ళు థ్రెషింగ్ మిషన్ వాళ్ళు ఛార్జ్ చేస్తారు.
ఛార్జింగ్ చేస్తారు. ఉమ్.
నలుగురు లేబర్లు ఉంటే ఈ పని మనం చేసుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు మేము ఇంతకుముందు చెప్తున్నట్టుగానే ఆముదంలో ప్రధానంగా ఈ ఏదైతే మనకి దోమ ఎక్కువగా కనిపిస్తుంది, ఇంతకుముందు కూడా మీరు ఇంతకుముందు చిన్న చెట్లకు కూడా మనం గమనించడం జరిగింది. అంటే ఏమేమి చీడపీడలు ఎక్కువగా ఏమొస్తాయి, వాటికి నివారణ చర్యలు ఏం చెప్పాలి, ఏ టైంలో ఏమేమి వస్తాయి?
ముఖ్యంగా ఏంటంటే ఆముదం పంటను మనము కొద్దిగా అక్టోబరు మొదటి వారంలో పెట్టుకుంటే ఏంటంటే ఇది డిసెంబర్ వరకు మనకు కొద్దిగా ఈ దోమ అనేది అంత రాదు.
ఓకే.
ఈ దోమ అనేది ఎప్పుడు వస్తుందంటే ఎక్కువ మనకు ఈ జనవరి తర్వాతనే వస్తుంది. జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలలో ఎక్కువ వస్తుంది.
ఉమ్.
ఈ పూతగొల్లల మీద అవి పీడడం నుంచి రసం పీల్చడం నుంచి నల్లగా అవుతుంది. చిగుళ్ళు కూడా నల్లగా అయిపోతుంది. ఆ చిగుళ్ళు ఏంటంటే వంకలు టింకరగా అయిపోతుంది. అందుకంటేనే మనము మామూలుగా పదిహేను రోజులకు ఒకసారి మనము మూడు నాలుగు సార్లు స్ప్రే చేసుకుంటే ఈ దోమ కారణంగా మనకు దాదాపు ఒక థర్టీ పర్సెంట్ నుంచి ఫార్టీ పర్సెంట్ ఈల్డింగ్ అనేది తగ్గుతుంది.
ఉమ్. ప్రధానంగా దోమనే వస్తుంది ఇందులో.
దోమనే వస్తుంది. ఏంటంటే
లద్దె పురుగు ఏమైనా వస్తుందా సార్ ఇందులో? లద్దె పురుగు కూడా వస్తుంటుంది కదా?
ఇప్పుడు వర్షాకాలం వల్ల లద్దె పురుగు ఉంటుంది.
ఉమ్.
ఇప్పుడు మనం అక్టోబర్ తర్వాత మనం వేసుకుంటున్నాం కాబట్టి మీరు చూస్తున్నారు ఎలాంటి పురుగు లేదు.
ఆ. అవును.
ఒక దోమ తప్ప మన మనకు ఏ పురుగు అనేది ఉండదు.
ఉమ్.
ముఖ్యంగా ఈ ఆముదాన్ని ఈ అక్టోబర్ నుంచి రెండో పంటగా రబీలో సాగు చేసుకుంటే ఏంటంటే చీడపీడలు అనేది అసలు ఉండదు.
ఉమ్. ఉమ్.
కలుపు కూడా చాలా తక్కువ ఉంటుంది.
ఉమ్.
మా మొక్కల యొక్క క్రాప్ ఎక్స్ప్రెషన్ అనేది చాలా బాగుంటుంది.
ఉమ్.
ఎయిటీ పర్సెంట్ క్రాప్ ఎక్స్ప్రెషన్ చాలా బాగుంటుంది.
ఉమ్.
మనకు నూటికి తొంభై శాతం మనకు క్రాప్ రిటర్న్స్ అనేవి బెటర్గా ఉంటుంది.
ఉమ్.
అది వర్షాకాలంలో వేసిన దానికంటే మనము రబీలో వేసుకోవడమే బెటర్.
ఉమ్.
ఎందుకంటే మనం వాతావరణ పరిస్థితులు మనకు అనుకూలంగా లేవు.
అవును.
సెప్టెంబరు అక్టోబరు వర్షాలకు ఒకవేళ బూజు వచ్చి నాకు లాస్ట్ ఇయర్ ఒక పన్నెండు ఎకరాలలో నేను వేయడం జరిగింది.
ఉమ్. ఉమ్.
నాకు ఎయిటీ పర్సెంట్ క్రాపు దీని నుంచి ఇది వర్షాకాలంలో డ్యామేజ్ అయ్యింది.
డ్యామేజ్ అయిపోయింది వర్షాకాలం. అంటే బూజు తెగులు ఓన్లీ వర్షం వల్లనే వస్తుందా, నార్మల్గా కూడా వచ్చే అవకాశం ఉంటుందా సార్?
బూస్తెగులు ఏంటంటే ఇప్పుడు మొన్న నిన్న మొన్న అది ఎక్కువ పొగ మంచు అనేది ఎక్కువ ఉంటుంది ఉదయం రాత్రిపూట.
ఉమ్. ఉమ్.
వాతావరణం వల్ల ఈ ఇప్పుడు గొల్లలకు కొద్దిగా బూసు అనేది పూత గొల్లలు కానీ వస్తుంది.
ఉమ్.
ఈ సంవత్సరం వాతావరణం ఏంటంటే చాలా బూ ఉన్నది.
ఉమ్.
అలాంటి పరిస్థితుల్లో మనము పాపిగొనజోలు కానీ ఇది బెవిస్టిన్ కానీ కార్బనిజనం కానీ పదిహేను రోజులకు ఒకసారి మనం కొట్టుకుంటే ఈ బూసు తెగులను తప్పించుకోవచ్చు.
ఉమ్. ఉమ్. ఉమ్.
బూడిద తెగులు అనేది కూడా కాయ మీద అక్కడక్కడ కొన్ని కాయలకు అది కాడలు ఉంటాయి కదా, ఆ కాడలకు ఇది బూడిద తెగులు కూడా వచ్చి కాయలు రాలిపోవడం అనేది జరుగుతుంది, తాలిపోవడం జరుగుతుంది.
ఉమ్. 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 ఉమ్.
మనం బెవిస్టిన్ మందు కానీ పాపిగోనజోలు కానీ టిల్ట్ అనే మందులను మనం వాడుకొని మనము సమర్థవంతంగా మనము కంట్రోల్ చేసుకోవచ్చు.
ఉమ్. ఓకే, మీరు చెప్పినట్టు ప్రకారంగానే ఇవన్నీ చేపట్టినప్పటికీ యావరేజ్గా ఒక్కొక్క చెట్టుకి తక్కువ ఎన్ని గెలలు చూడొచ్చు, హైయెస్ట్ ఎంత చూడొచ్చు?
ఇప్పుడు హైయెస్ట్ ఇరవై వరకు వస్తుంది, ఇరవై నుంచి ముప్పై వరకు వస్తుంది. మనం డ్రిప్పులు పెట్టుకుంటే ముప్పై వరకు వస్తుంది. అది వన్ కేజీ నుంచి వన్ అండ్ హాఫ్ కేజీ వరకు ప్లాంట్ వస్తుంది. గొల్లల సైజు కూడా ఎక్కువ ఉంటుంది. చెట్ల
ఎంత హైట్ ఉంటుంది సార్ గిన్నెల హైటు?
ఇప్పుడు మొదటి గొల్ల టూ ఫీట్స్ ఉంటుంది, రెండో గొల్ల వన్ అండ్ హాఫ్ ఫీట్ ఉంటుంది. ఇట్లా ఒక ఏడెనిమిది గొల్లలు వన్ అండ్ హాఫ్ ఫీట్ వరకు ఉంటుంది, టూ ఫీట్ ఉంటుంది.
మీరు అన్నట్టు టూ ఫీట్ ఉంది.
ఇంకా ఒకవేళ మనము అక్టోబర్లో వేసుకుంటే దాదాపు ఈ మొదటి గొల్ల two and half feet three feet వరకు కూడా వెళ్తుంది. మాకు ఇంతవరకు నా దగ్గర ఫోటోలు కూడా తీసుకున్నా. ప్లాంట్ ఎక్స్ప్రెషన్ మాత్రం ఒకవేళ డిలే చేస్తే మాత్రం మనకు ఈల్డింగ్ అనేది ఒక ఫిఫ్టీ పర్సెంటే వస్తుంది.
ఇది హైట్ కూడా ఎంత పెరుగుతుంది సార్ ఆముదం హైయెస్ట్ మనకి మొక్క హైటు?
హైయెస్ట్ మనకు ఆరు ఫీట్లు ఏడు ఫీట్ల వరకు వెళ్తుంది. రబీలో అయితే హైట్ తక్కువ ఉంటుంది. వర్షాకాలంలో అయితే ఏడు ఎనిమిది ఫీట్ల వరకు కూడా పోతుంది. పోయినప్పటికీ కూడా మండలు ఎక్కువ వచ్చి ఈ పంట అయితే కాస్తుంది. ఒక్కో చెట్టుకు వర్షాకాలంలో కూడా మనకు హాఫ్ కేజీ వరకు పర్ ప్లాంట్ వస్తుంది. రబీలో అయితే ఏంటంటే డబుల్ వస్తుంది ఈల్డ్.
ఓకే, ఇప్పుడు ఆముదం యావరేజ్ ఇది ఎక్కువ నూనె గింజ పంట అంటారు కదా సార్, ఇది ఇది ఎట్లా ఆయిల్ శాతం ఇందులో ఎట్లా ఉంటుంది, ఎక్కడెక్కడ ఉపయోగిస్తుంటారు ఆముదం నూనె?
ఓ ఇప్పుడు ముఖ్యంగా ఆముదం శాతం ఏంటంటే ఈ జేసీ ట్వెల్వ్ నలభై ఎనిమిది నుంచి యాభై శాతం వరకు నూనె ఉంటుంది. ఇది మొత్తము ఇండస్ట్రియల్ ఆయిల్. ఇది మన దేశం నుంచి ఏంటంటే ఎయిటీ సిక్స్ పర్సెంట్ విదేశాలకు ఎక్స్పోర్ట్ అవుతుంది. ముఖ్యంగా మన దగ్గర ప్రపంచంలో అత్యధికంగా మనకు ఏంటంటే ఆముదము మన
లూబ్రికేషన్ ఆయిల్
లూబ్రికెంట్ ఆయిల్గా కానీ దాదాపు బై ప్రోడక్ట్స్ దాదాపు మూడు వందల ప్రోడక్ట్స్ ఉన్నాయి. వీటిని ఎనామెల్ పెయింట్ కానీ, సబ్బులు కానీ, ఇండస్ట్రీలు కానీ, నెయిల్ పెయింట్స్ కానీ, ఇంకులు కానీ, ఇవన్నీ ఎన్నో రకాల ఇవన్నీ ఆయింట్ ఆయింట్ ఆయింట్మెంట్స్ కానీ ఇవన్నీ చాలా వరకు ముడి పదార్థాలు మ్యాక్సిమము ఈ ఆయిల్ తోటి చేస్తారు.
ముడి సరుకుగా వాడతారు.
ఎందుకంటే మ్యాక్సిమం ప్రొడక్షన్ అనేది ఎక్కువ జరుగుతుంది.
ఓకే
దాదాపు మనం చేసిన ప్రొడక్షన్లో ఒక సిక్స్టీన్ పర్సెంట్ ఇంటర్నల్గా మనం వాడుకుంటాం, మిగతాది మొత్తం ఎక్స్పోర్ట్ విదేశాలకు మనం చేస్తాం.
ఓకే ఓకే
కాబట్టి మనకు విదేశీ మార్కద్రవ్యం కూడా మనకు బాగా వస్తుంది.
బాగుందండి. ఇప్పుడు ఆముదం మీరు అన్నట్టుగానే దాదాపు మంచిగా సాగు చేసుకున్నట్టయితే పది క్వింటాల నుంచి స్టార్ట్ చేసినట్టయితే ఇరవై క్వింటాలు ముప్పై క్వింటాలు కూడా వస్తుంది అంటారు మీరు.
అవును,
ఏంది అసలు మార్కెట్లో ఆముదానికి ఎక్కడ కొనుగోలు కేంద్రాలు ఉన్నాయి, కింటాకి ఎంత ధర ఉంది సార్ అసలు?
ఇప్పుడు మార్కెట్లో అయితే ఐదు వేల ఎనిమిది వందల నుంచి ఆరు వేలు ఉన్నది.
ఎక్కడ గవర్నమెంట్ కొంటుందా లేకపోతే ఎట్లా సార్ బయట?
ఇప్పుడు ఇప్పుడు ట్రేడర్స్ ట్రేడర్సే కొంటున్నారు గవర్నమెంట్కు.
డిమాండ్ ఉందా సార్?
దీనికి ఎందుకంటే ఎక్స్పోర్ట్ వాల్యూ టోటల్గా ఎయిటీ సిక్స్ పర్సెంట్ ఎక్స్పోర్టు వల్ల వాల్యూ దేనికి ఎక్కువ ఉంటుందంటే ఎక్స్పోర్ట్ దేనికైతే ఉంటుందో దానికి ధరలు అనేది బాగుంటుంది. ఈ పంట కూడా ఇప్పుడు ఏంటంటే ఈ మధ్యకాలంలో ఏంటంటే మంచి మంచి హైబ్రిడ్స్ ఉన్నది. ముఖ్యంగా నేనేంటంటే నేను తయారు చేసిన విత్తనం ఏంటంటే ఆల్ ఇండియా లెవెల్లో హైబ్రిడ్స్ కంటే కూడా ఎక్కువ పంట రావడం జరిగింది.
ఇప్పుడు జేసీ ట్వెల్వ్ మీరే కనిపెట్టింది?
జేసీ ట్వెల్వ్ తయారు చేయడమే మేము ఆల్ ఇండియా లెవెల్లో చేసినాము. హైబ్రిడ్ల కంటే కూడా పంట అనేది దిగుబడి అనేది బాగా వచ్చింది. ముఖ్య కారణం ఏంటంటే ఇది నీటి ఎద్దడి కానీ, పెస్ట్ కానీ, మిగతా ఎక్కువ temperature forty eight degree temperature ఉన్నా కానీ పంట వస్తుంది. పోతే ఏంటంటే అది లేటుగా అయితే చేస్తే ఏమవుతుందంటే దోమ అనేది ఎక్కువ వస్తుంది.
ఉమ్.
అది ఫిబ్రవరి నుంచి మనకు అది దోమ అనేది మనకు ఎక్కువ వస్తుంది.
ఉమ్.
కాబట్టి మనం వీలైనంత వరకు ఫోర్ మంత్స్ జనవరి లోపల ఫోర్ మంత్స్ కంప్లీట్ అయింది అనుకో క్రాప్, మనకు ఆ పాటికి మనకు సెవెంటీ పర్సెంట్ మనకు క్రాప్ వస్తుంది.
ఉమ్. ఉమ్.
మిగతా థర్టీ పర్సెంట్ మనకు ఏప్రిల్ వరకు వస్తుంది. కానీ దీనికి ఎనిమిది సార్లు పూతకు వస్తుంది ఆముదం.
ఓకే,
అందుకంటేనే మనము ఏంటంటే <clears throat> మళ్ళీ మళ్ళీ ఎరువులు అనేది మనము అది ఫార్టీ డేస్ తర్వాత ఫార్టీ డేస్కి ఒకసారి మొట్టమొదటి వేసిన తర్వాత మళ్ళీ సిక్స్టీ సెవెంటీ డేస్ మధ్యన ఒకసారి, నైంటీ నైంటీ ఫైవ్ డేస్ మధ్యన ఒకసారి, మళ్ళీ నూట ఇరవై రోజులకు ఒకసారి, మళ్ళీ చివరిసారిగా మనం నూట యాభై రోజులకు కూడా పెట్టుకుంటే ఏమవుతుందంటే మనకు ఒక థర్టీ పర్సెంట్ ఈల్డింగ్ అనేది పెరుగుతుంది.
ఎక్కువ ఇస్తుండాలి. ఉమ్. ఉమ్.
మనము ఈ మనము ఫ్రీక్వెంట్గా ఫర్టిలైజర్ వాడితే మనకు ప్రతిసారి గొల్లలు వస్తూనే ఉంటుంది.
ఉమ్.
ఒక్కో చెట్టుకు ఇరవై గొల్లల వరకు వస్తుంది.
ఉమ్.
మనం ఈ అవకాశాన్ని మనం ఉపయోగించుకొని బాగుంటుంది.
రైతులు ఉపయోగించుకుంటే బాగుంటుంది. మరి చూస్తారు రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో శాస్త్రవేత్త, రిటైర్డ్ శాస్త్రవేత్త అయినటువంటి కృష్ణారెడ్డి గారు ఆముదం పంట గురించి పూసగుట్టినట్టుగా పూర్తి సమాచారం, విత్తనం పెట్టినప్పటి నుంచి మళ్ళీ కోసేంత వరకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా సాగు చేసుకుంటే ఎకరాకి దాదాపుగా వీళ్ళు చెప్పినటువంటి ప్రకారంగా అక్టోబర్లో ఈ యొక్క ఆముదం పంటను వేసుకున్నట్లయితే ఎకరాకి దాదాపుగా రైతుకి యాభై ఆరు వేల రూపాయల లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇరవై ఇరవై ఐదు వేల రూపాయల పెట్టుబడితోటే సాగు చేసుకున్నటువంటి పంటగా చెప్తున్నారు. నూనె గింజల పంటలో ప్రధానంగా మనకి అందరికీ తెలిసింది వేరుశనగ పంటనే. వేరుశనగ పంటను వేసి వాతావరణం సరిగా లేకపోతే రైతులకు సరైన దిగుబడులు రాక పంటలో చాలా వరకు నష్టం నష్టానికి పోయినటువంటి రైతులను చూసాం. కాబట్టి అలాంటి సందర్భాల్లో ఇలాంటి మనం ఆముదం పంటలు వేసుకోవడం వల్ల రైతులకి మంచి దిగుబడులు వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. మార్కెట్లో కూడా మంచి డిమాండ్ ఉంది. ఎగుమతి చేస్తున్నటువంటి ప్రధానమైనటువంటి నూనె గింజ పంటగా చెప్పుకోవచ్చు ఆముదాన్ని. కాబట్టి ఎప్పుడు కూడా దీనికి ఎక్స్పోర్ట్ చేసే క్వాలిటీ ఉంది కాబట్టి రైతులు ఎప్పుడు వేసినా కానీ డిమాండ్ కూడా మార్కెట్లో ఉంటుంది. ఐదు వేల ఆరు వందల నుంచి ఐదు వేల ఎనిమిది వందల వరకు కూడా కింటాకు రేటు వాళ్ళకి అవకాశం ఉందని చెప్తున్నారు. కాబట్టి మరి మీరు కూడా ఈ జేసీ ట్వెల్వ్ అనేటువంటి ఆముదం రకాన్ని సాగు చేసుకోవాలనుకుంటే విత్తనం కొరకి మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసి విత్తనాన్ని మీరు కొనుగోలు చేసుకోవచ్చు. మరి ఇది ఈరోజు ఈ వీడియోలో ఆముదం పంట యొక్క సాగు అనుభవాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రి క్లినిక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.